పెద్దన్నకి తప్పని తలపోటు తెనాలి రామకృష్ణ కథ. సంస్కృత ఆంధ్ర భాషా నిష్ణాతుడైన అల్లసాని పెద్దన్నగారి అసాధారణ కవితా పాండిత్య మాధుర్యానికి ముగ్ధులైన రాయలవారు నిండు సభలో ఆయనకి ఆంధ్ర కవితా పితామహ అన్న బిరుదును ప్రసాదించి స్వయంగా ఆయన కాలికి సువర్ణగండ పెండేరం తొడిగి ఘనంగా సత్కరించారు. పెద్దన్నగారు అంతటి గొప్ప కవే కనుక సాటి కవులందరూ ఆయనను మనస్ఫూర్తిగా అభినందించారు. పెద్దన్నగారిని అభినందించిన వాళ్లల్లో రామకృష్ణుడు ప్రథముడు. అందరి కవిత్వాల్లోని ఏదో ఒక వంక పెట్టి విమర్శించే రామకృష్ణుడు ముందుగా తనని అభిమానించేసరికి పెద్దన్నగారిలో కించెత్తు అతిశయ గర్వాహంకారం చోటు చేసుకుంది. పెద్దన్నగారు కాలు కదిపినప్పుడల్లా ఆ గండపెండేరము కంగు కంగుమని చప్పుడు చేస్తూ ఉండేది. ఆ శబ్దం వినిపించినప్పుడల్లా ఆయన అమితానంద పారవస్యంలో మునుగుతూ తను అందరిలో అత్యధికుడు కనుకనే తనకు ఆ గండపెండేరం లభించిందని, ఇతరులు మరెవరు తనకు సాటి పోటీ కారని తలుస్తూ ఆ ధోరణిలో ప్రసంగం చేస్తూ ఉండేవారు. పెద్దన్నగారు పెద్ద కవి అనటంలో సందేహం లేదు, కానీ మునుపెన్నడూ లేని విధంగా ఆయన సాటి కవులను కించపరుస్తూ ప్రసంగాల్లో చులకన చేస్తూ మాట్లాడటం మిగతా కవులకి ఇబ్బందిగా ఉండేది. పెద్దన్న ఆ సంగతిని గ్రహించి కూడా తన ధోరణి మార్చుకోకుండా సందు దొరికినప్పుడల్లా గండపెండేరాన్నే ప్రస్తావిస్తూ ఉండేవారు. రాయల వారికి ఈ విషయం తెలిసి కూడా అంత పెద్ద కవిని మందలించడానికి ఇష్టపడక మౌనంగా ఉండేవారు. ఒకనాడు భువన విజయం సభలో పెద్దన్నగారు తమ కాలు కదిపి గండపెండేరాన్ని మ్రోగించి
వదలక మ్రోయునాంధ్ర కవి వామ పదంబున హేమపురంబుదిత మరాళ కంఠ నివనోద్దతి నేమని పల్కు పల్కెరా.
అని గర్వంగా చదివి మిగతా పద్యాన్ని పూరించడానికి పదాలు తడుముకుంటూ ఉండగా రామకృష్ణుడు చప్పును లేచి
గుదియల కామినున్న నగు కోమల కందర భాగ్యరేఖ నీ నుదుటను లేదు లేదనుచు నూరు తెరంగుల నొక్కి పల్కెరా.
అని పూర్తి చేసి, అవునా తాతయ్య అని ప్రశ్నించాడు వ్యంగ్యంగా. తన కాలికి లభించిన భాగ్యము తన నుదుటికి లేదన్న విమర్శకి తలొగ్గి, అవునేమోలే మనవడా అన్నారు పెద్దన్నగారు సహృదయంతో హాస్యధోరణిలో. అంతే, సభలో ఒక్కసారిగా నవ్వులు వెల్లివిరిశాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.